చూడండి, ఈ కాజా పట్టీ దగ్గర నుంచి ఈ కాజా పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఒక్క పాయింట్ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా నెక్ రౌండ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు మెడపట్టీని స్టిచ్ చేస్తాం కదా, అయితే ఈ మెడపట్టీని స్టిచ్ చేసేటప్పుడు చాలామందికి నెక్ రౌండ్ అనేది ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటుంది. అంటే ఆది బ్లౌజ్ కంటే కూడా నెక్ రౌండ్ ఎక్కువ రావడం కానీ తక్కువ రావడం కానీ అలా వస్తూ ఉంటుంది. అలా రావడం వల్ల ఏమవుతుంది, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్ రౌండ్ ఎక్కువైతే shoulders జారిపోతాయి, అదే నెక్ రౌండ్ తగ్గితే నెక్ దగ్గర పట్టేసినట్లుగా వచ్చేస్తుంది. అయితే మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఈ మెడ పట్టీని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ నెక్ రౌండ్ అనేది ఆది బ్లౌజ్ యొక్క నెక్ రౌండ్కి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే చూడండి, ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు మెడ పట్టీ వేసుకోవడం కోసం ఖర్చు కోసం పావించి మార్జిన్ అయితే వదులుతాం కదా, ఇప్పుడు ఈ పావించి మార్జిన్ని నెక్ రౌండ్ చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా, మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు మెడపట్టీ కోసం ఖర్చు ఎంత మార్జిన్ అయితే వదులుతామో ఆ మార్జిన్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని మనం నెక్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి కాజా పట్టీ కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్ కూడా కాజా పట్టీని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారా, మనకి కాజా పట్టీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో కరెక్ట్గా అక్కడి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ షోల్డర్ జాయింట్లు రెండు కూడా మనకు కరెక్ట్గా ఒకే చోటికి రావాలి. అంటే మనకి ఈ కాజా పట్టీ సైడ్ వచ్చేసి నెక్ రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని బ్యాక్ నెక్ని కూడా అదే విధంగా కోల్చుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కోల్చుకోవాలి.
ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండేవారికైతే అవసరం లేదండి. ఎందుకంటే మనం బ్లౌజ్ని ఎంత పర్ఫెక్ట్గా అయితే కట్ చేసుకుంటామో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి మనకి ఈ నెక్ రౌండ్ అనేది ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. అదే బిగినర్స్ అనుకోండి, వాళ్ళు ఖర్చులు కరెక్ట్గా స్టిచ్ చేయరు కాబట్టి వాళ్ళకి నెక్ రౌండ్ అనేది ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు బిగినర్స్ అయితే మాత్రం ఇప్పుడు నేను చూపించే విధంగా ఒకసారి కొలుచుకొని మీరు మెడపట్టి స్టిచ్ చేశారు అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఈ జాయింట్లు రెండు కూడా మనకు కరెక్ట్గా ఒకే చోటికి వచ్చాయి. ఇప్పుడు ఇటువైపును కూడా అదే విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి నెక్ రౌండ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఎప్పుడైనా సరే మీరు మెడ పట్టీని స్టిచ్ చేసే ముందు మీరు బిగినర్స్ అయితే మాత్రం ఈ విధంగా నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకొని తరువాత మెడ పట్టీని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఈ నెక్ రౌండ్ అనేది ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చెక్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ మెడ పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా 1.25 ఇంచుల వెడల్పుతో క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నింటినీ కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ పీసెస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఖర్చులన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని తీసుకొని చూడండి, మనకి ఒకవైపున ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా పై వైపునకు ఉండేలా చూసుకొని ఈ కాజా పట్టీ కంటే కూడా మనకి మెడ పట్టీ క్లాత్ వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావించు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. మీరు లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే నెక్ రౌండ్ ఎక్కువైపోయి shoulders జారిపోతాయి. అందుకని చెప్పేసి మనం ఈ మెడ పట్టీని స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి రెండు వైపులా కూడా ఈ విధంగా బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనకి మెడపట్టి క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టీ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ కూడా ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి మెడపట్టి వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని, ఇక్కడ చూసారా ఆల్రెడీ మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మెడపట్టి అనేది ఒకే వెడల్పు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెడ పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే ఒక లూజ్ కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ వద్దు అనుకుంటే ఈ చివరన మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హెమ్మింగే వేస్తున్నానండి, అందుకని చెప్పేసి లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు మరీ చివరనగా వేసుకోవద్దండి, ఈ మెడపట్టీకి మధ్యలో పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టుని తీసివేయాలి. మెడపట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒకసారి ఆది బ్లౌజ్తో నెక్ రౌండ్ని చెక్ చేసుకోండి. చూడండి, ఈ కాజా పట్టీ దగ్గర నుంచి ఈ కాజా పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఒక్క పాయింట్ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా నెక్ రౌండ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మెడ పట్టీని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.